హలో అందరికి, welcome to our channel Pakka village comedy and muchatlu. ఈ సిరీస్ కూడా మీకు మస్తు నచ్చినట్టుంది కదా దోస్తులు. ఇక ఏడున్నర కాగానే మరి మన నర్సక్కోళ్ళు పెడతారా పెట్టరా అని చూస్తుర్రు. అయితే దోస్తులు, నెట్వర్క్ ఇష్యూ వల్లనా లేకపోతే ఏదన్నా మాకు కొంచెం వేరే పనుండి లేట్ అవుతున్నప్పుడు ఎట్లనో కానీ మీరు అందరూ టైంకి పెడతలేరు టైంకి పెడతలేరు అని అంటున్నారు దోస్తులు. ఇప్పుడు చెప్తున్నా వినండి, మన సిరీస్ మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే త్రీ వరకు త్రీ లోపే వస్తుంది. అలాగే మన ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోసనేమో ఎయిట్ లోపే పెట్టడానికి ట్రై చేస్తాం దోస్తులు. ఒకవేళ మాకు వీలు కాని రోజు మాత్రం ఖచ్చితంగా పోస్ట్ పెడతాము దోస్తులు. పోస్ట్ పెట్టలేదు అని అంటే మాత్రం ఏ టైంకైనా వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి. ఎయిట్ వరకు ఇది చూడండి ఈ సిరీస్ లాస్ట్గా. అలాగే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే త్రీ వరకు లాస్ట్. ఇక ఓకేనా దోస్తులు? సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫిఫ్టీన్ అన్నమాట. ఇక వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. మా అల్లుడు వచ్చడేమో గానీ మా బిడ్డ రూమ్లకి వెళ్తలేదు కదా, టిఫిన్ తిన్నట్టుంది మళ్ళా లోపలికి ఏమైంది. శ్వేత, ఓ శ్వేత, ఏం చేస్తాన్నావు? ఆ మమ్మీ ఏం లేదే. అల్లుడేం చేస్తాడు? అల్లుడు అంగపడతాడు, దీనికి అన్ని కావాలి.
ఏం లేదత్తమ్మా, అట్టిగానే ఉన్నాం.
టిఫిన్ అయితే చేసినాం గానీ వంట ఏం కూర అండు మరి? బాబేమో పొలం కాడికోయే, అన్ననేమో టక్క టక్క ఆఫీస్కి వాయే. ఈయన వచ్చినప్పటి నుండి మటన్ అన్న చికెన్ అన్న తెప్పియలేదు కదా మమ్మీ, మటన్ తెప్పియరాదు. ఆడొచ్చిందే నిన్న, నిన్న కోడిగుడ్ల కూర తిననే తినే, ఇప్పుడు మటన్ అట. ఈ అండి పెడితే నమ్మ తింటారు. అవునా బిడ్డ? అవునే. మటను ఎవరు తెస్తారు? ఎవరు తెస్తారంటే ఏమన్నట్టు, నేను పోయి కొట్టించుకురావాలా ఏంది మరి? ఇక వాళ్ళు అటే వాయే. పోతావా నువ్వు? ఏ గాడికేం పోతావు గాని నువ్వు తిండి గురించి నన్ను ప్రపంచం అవతలకు కూడా పంపించేటట్టున్నవే డంబక్క. సంతోష్ లేడా అత్తమ్మ పోయి రమ్మనదేవు పైసలు ఇచ్చి. పోతావా సంతోషు? పిల్లిని కదా షూ అన్నట్టే సంతోషు అంటది.
ఆ పొయ్యేస్తలేండి అత్తమ్మా, ఎంత తీసుకురావాలి?
రెండు కిలోలంతా తీసుకురా మటను, అందరం తింటాం కదా. అందరేమో గాని నువ్వు నీ బిడ్డ కలిసి కిలో చంపుతారు. రెండు కిలోలు ఎందుకే మమ్మీ, ఓడుస్తుందా? <laughs> ఓడుస్తుందా అంటానవా? చిటికల చిటికల లేపుతారు ఇద్దరు కలిసి అవ్వ బిడ్డలు. ఏ తినమా బిడ్డ, ఇక ఇప్పుడు తింటావు మళ్ళీ రాత్రి తినమా? అన్ను బాప వచ్చినాక తింటారు కదా. వాళ్ళేమో గాని మీ బొత్తలైతే నింపుర్రి. సంతోషు పైసలు ఇస్తా పోయి తీసుకురా.
ఆ సరే అత్తమ్మా.
ఒక్కోనివే పోతావా? ఏ నీ మొగడిని ఎవడన్నా ఎత్తుకుపోతాడా ఏంది? నువ్వు కూడా పో సోపతికి.
ఏ నాకేం భయం.
పైసలు తెత్తావు. ఉంటాడట్నా బిడ్డ సంతోష రెండు మూడు రోజులు? ఆ ఉంటాడట్నే అమ్మ, రెండు రోజులు అయినాక పోతాడట. అయితే గాని వాళ్ళ అవ్వేమన్నా అన్నదట్నా మళ్ళా? ఏ ఏమనలేదట్నే, ఏమన్నా కూడా నాకు ఎప్పుడు మళ్ళా నేను తిడతా అని. ఇలా ఏం చేస్తాందో ఇంత బగారా ఏమందం, అట్టి బువ్వల మటను మంచిగుండది. అత్తమ్మ ఏం చేస్తానవే? బోకెలు తోముతానా. బోలు తోముతాను అత్తమ్మ, టిఫిన్ బోళ్ళు. ఆ బోళ్ళు ఎటు పోతాయి గాని బగారయ్యే ఇంత. ఇంత అంటే ఎంత అత్తమ్మ? అయ్యో మనం తినే అంత వేయలేవే. ఆ వేస్తలే అత్తమ్మ. పూరీలు వేసుకుంటే మంచిగుండు వదినా. నీ బొత్తలున్న బిడ్డ మెసలకుంట తింటాను. ఇప్పుడే టిఫిన్ చేత్రి, మళ్ళా పూరి ఉన్ను కూర అన్నం కొడుతుందా ఇవన్నీ? అత్తుతి చేసుకోవాలనిపిస్తే సాయంత్రం చేసుకుందాంలే. నాకేం పని, పండదాకా మీకు అండుడు పెట్టుడేనా. బగారా రైసు ఎయ్యే మంచిగుంటది మటన్లకు, తింటా అంటే ఉరుకుతుంది కడుపులకు. ఉరుకుతుంది ఉరుకుతుంది, ఎందుకు ఉరుకది? మొత్తం నీది కుంభకర్ణుని బొత్తేనా, ఇట్లా పోతే అట్లా జారుతుంది. పో బోలు తోమి బగారెయ్యి, అంతలోపు మటన్ వస్తుంది అండుదు గాని. నువ్వేం చేస్తావు అత్తమ్మ ఇప్పుడు? ఏ ఏం చేస్తానే, ఏం చెయ్యా. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు పోతేంది మరి మటన్లకు, నువ్వు బగార బువ్వలకు నేను ఇవి దోమే వరకు. కోత్తతి కోత్తతి పోయి నేను బోళ్ళు కడుగుతా. సరే పోయి పోయే అమ్మా. ఏ పోత్త బిడ్డ, అది గులగబెట్టే కొయ్యిపో అని దానికి బాగా కట్టమైతుంది. కట్టమే అవుతుంది, గట్లనే ఉంటారే మరి. నువ్వు అట్లా ఒరుగుపో కోత్తా. సరే మమ్మీ. అబ్బా మటన్ వాసన ఇక్కడ దాకా వత్తాంది, నా కోడలు మంచిగా వండుతాంది. అత్తమ్మ కూర గుమగుమలాడుతాంది, అన్ని మసాలాలు రుద్ది వేసినవా? నిన్ను కూడా రుద్ది ఎత్తనే మటన్లా. వేసిన అత్తమ్మ, ఉడుకుతాంది ఉడుకుతాంది. ఎంతసేపే ఇంకా? తిని తిని దీని బొత్త వేలిపోయేటట్టే ఉన్నది, కానీ ఇది మాత్రం తిండి ఆపది. అయితాంది అయితాంది. ఏం చేస్తారే బిడ్డ అల్లుడు? ఏమో అత్తమ్మ బెడ్రూమ్ లా ఉన్నట్టున్నారు. ఏమో సంతోష్ అయితే నా బిడ్డను వదిలే పెట్టడే. అయ్యో నీకేమైతుందే డంబు? అవునా అత్తమ్మ, కొడుకు నన్ను అట్లా పట్టుకొని ఉంటే సచ్చేపోతావు కావచ్చిగా. నీకు అట్లా ప్రేమగా ఉండాలే భార్య భర్తలంటే. ఓ గుండోడా ఐగరా ఐగరా.
ఏంది మొద్దుదానా?
ఏంటి పిల్లవు మొద్దుగా నానబడుతుంది?
మరి నన్ను గుండోడా అని ఎందుకన్నావు?
అబ్బా ఇప్పుడు పోరగాళ్ళే తీట పోరగాళ్ళు. ఎటు పోతాన్నావు?
రోడ్ ఎటు తీసుకుపోతా అటే పోతా.
అయ్యో అదేంటి పిల్లగా?
చెప్పు, ఎందుకు పిలిచినావు?
నేను మస్తు రోజుల నుండి వస్తానా, నీకు ఎంటకలు అత్తలేవు ఎందుకు మరి? నూనె పెట్టవా ఎట్లా?
నాకు పూటకసుందే ఎంటకలు లేవు, ఏడ నూనె పెట్టాలే?
ఎంటకలు లేనిది ఎట్లా పుట్టినావు నువ్వు? అబ్బా దీనికి అన్ని కావాలి.
ఆ అమ్మని అడుగు చెప్పుతుంది.
అయ్యో పోరడు తీట పోరడు ఉన్నట్టున్నాడు కదా. నువ్వు తీట దానివై అందరినీ గెలుక్కుంటా ఉంటావు. ఉడికిందో చూడిపోయే తిందాము. ఓ అత్తమ్మ అది ఉడకనిస్తావా లేకపోతే అట్లనే ముక్కలు మింగుతావా? అయ్యో ఉడకని గాని ఉడికేదాకా నీ పానం ఆగేటట్లేదు. మంచిగుందా మటను?
సూపర్ ఉంది, సూపర్ అండింది అక్క.
అది నా మటన్ మంచిగా వండినవు. వీళ్ళు తినద్దని ఇంత కారం ఓ గిలాసడు ఎక్కువనే వేసిన, అయినా కూడా మంచిగా తిన్నారు కదా.
సరే సరే, సేపు పడుకుందాం పదండి. అన్న పన పాట తినుడు పండుడు డంబులేడవాయే తప్పు లేదు. మటన్ కూర ఏడబెట్టింది, ముక్కలేసుకొని తిందామంటే ఏడగనబడతలేదు. అత్తమ్మ ఏం చెప్తాను? ఏం లేదే, కూర ఏడబెట్టినావని చూస్తాన్నా, మరే పిల్లత్తది లోపల పెట్టినవా లేదా అని. లోపల పెట్టినా దాచిపెట్టినా ఊడ్చినా ఇక గంజులు దోమాలే. గదే చూద్దామని వచ్చిన గాని. సరే సరే, ఇది మళ్ళా నాలుగు ముక్కలు తిందామని వచ్చినట్టున్నది. నేను రాగానే సప్పుడేక మళ్ళా ఏందో మాట్లాడుతుంది. ఇంత తిండిపోతోళ్ళ కుటుంబంలా నేను ఎట్లా వాడి పాడైనా?
ఎప్పుడొస్తావే మన ఇంటికి?
ఏ ఇప్పుడు ఎందుకు వస్తా నేను?
రారాదే, నాకు నువ్వు లేకపోతే మనసున పడతలేదు ఇంట్లో.
ఆ నేనస్తే ఎవరు ఎత్తరాడా?
నేను చేస్తుందా అన్ని.
రాను, మళ్ళా నేనత్తే మీ అవ్వకి వేయాలే. నేను నీకును నీ అవ్వకి ఎత్తలేనా? ఓ నాలుగు రోజులు పోయత్తేంది, ఏ ఉన్నా ఇన్నే ఉంటావు.
అమ్మ కూడా చేత్తదే పని.
అబ్బో మీ అవ్వ దండిది అస్సలే చెయ్యది. అవు నువ్వు సక్కని పూసవిగా.
వస్తే ఏమైతుంది, నాకు నైటు నిద్ర పడతలేదు.
నువ్వు ఇక్కడనే ఉండరాదు, అక్కడ పోయి ఏం చేస్తావు? ఇక్కడ నుండే ఆఫీస్కో. ఓ బరదానా, నీకు ఏలేక నీ అవ్వకి ఏలేక ఓ సావు చత్తానా? ఏ వీడుంటే వీని చుట్టూ చేసుడేనా నేను?
ఏ అట్లద్దు.
అగో ఏం చేస్తారు?
ఏం లేదు అత్తమ్మ, బయట మంచిగా ఉందని ఇటు వచ్చినాం.
అవునానే, కొడుకు తిన్నడా అనే పాపం? ఆ తిన్నాడు, అలా ముక్కలే లేవు కదా, సూపే పోసుకొని తిన్నాడు. అయ్యో ముక్కలన్నీ ఎవరు తిన్నారే? బర్రె తిన్నట్టు తిని ఎవరు తిన్నారంటున్నావా? ఏమో దొంగ పిల్లి రావచ్చు. పిల్లి పాడగానన్ని తింటది. పొద్దు బలిసినట్టు బలుతాంది తినుకుంటా. ఇంకా పిల్లి తిన్నదట పిల్లి. ఇదే లప్ప లప్ప మింగినట్టున్నది. అచ్చరా పాయరా, ఇంకోసారి దొరుకుతుందో దొరకదో అన్నట్టు. పడుకోకపోయారు, చీకటైంది కదా, పడుకోపోర్రి. ఆ సరే మమ్మీ. ఏమైందే నీకు నిద్ర వత్తలేదా ఇంకా? నేను డోర్లు పెడదామని వచ్చిన, వచ్చేసరికి వీళ్ళు బయట ఉన్నారు, ఇక్కడనే ఆయన పడుకునుడే ఇక. పో పో పండుకపో, నేను డోర్లు పెట్టత్త పో. సరే అత్తమ్మ.
ఏమైందే వస్తానవా?
ఆగు మామయ్య పిలుస్తాడు, పో పో అత్తమ్మ, నేను డోర్లు పెడతా గాని. సరే. అసలు నాకు కొత్తగా పెళ్ళయిందా లేకపోతే వీళ్ళకి కొత్తగా పెళ్ళయిందా? నాకైతే ఎటూ అర్థమైతలేదు. ఇదేమో ఈ బెడ్రూమ్లో చూస్తాంది పోయి, అదేమో ఆ బెడ్రూమ్లో చూస్తాంది. నేనేమో అంత పని చేసుకుంటా అన్ని చదిరి పండుడైతాంది. ఎవ్వనే లేవ్వరే పొద్దుగా లావు ఏం చేస్తారో చూస్తా. కడుపు నొత్తుంది కాలు నొత్తుంది అని వంట, అప్పుడైతే దీని మొద్దు రోగం తిరుగుతుంది.
లతకేమో కడుపు నొత్తుందని పండుకున్నది, మా అమ్మనేమో ఇంకా లేవలేదు కదా. అమ్మా ఓ అమ్మా రాయే,
ఏమైందిరా ఇంత పొద్దుగా లేపుతాను?
ఏడున్నర అవుతుంది టైము.
ఏం చేయాలరా ఏడున్నర అయితే?
అని అయిపో లత ఈరోజు లేవ్వలేదు, దానికి కడుపు నొత్తందట. నువ్వు అన్నం కూర వండుపో, నేను ఆఫీస్కి పోవద్దా?
అబ్బా ఇప్పుడు నేను పని చేయాలా?
ఏమైందే పని చేయిపో అంటే నోరు తెరిచినావు?
చేత కొడక, ఏం కూర వండాలే, నీ మందం రెండు టమాటాలు వండుతుంది.
మళ్ళా మీరందరూ ఏం వండుకుంటారే?
మాకు మెల్లగా వండుతా గానీ మీరు తొమ్మిది వరకే పోతారు కదా.
సరే సరే చెప్పను అనుపో.
అబ్బో ఇది బయట ఉడవలేదు సల్లలేదు, జపరం పోయి ఉడవాలే సల్లాలే అన్నం వండాలే కూర వండాలే. దీని కడుపు అడగాను ఎల్లెందుకు నొత్తాంది.
లత ఏమైందే, బాగా కడుపు నొస్తుందా?
అవునండి.
మరి హాస్పిటల్ పోదాంపా.
వద్దు వద్దు, గోలేసుకుంటా కొంచెంసేపు అయినాక నన్ను పడుకోనియండి.
సరే సరే పడుకో, నేను అమ్మ నువ్వు లేపినా నాకు వంట చేయమని చెప్పినా నేను రెడీ అయితిగా.
సరే సరే. ఎలా మా అత్త రోగం తిరగాలే. ఓ పోరి పన్నవాయే అవ్వా, ఈ పని చల్లకుండా పని చేసే వరకు నడుములు ఎత్తలేదు. లేవకపోని డంబక్క. అత్తమ్మ ఏమైందే, కడుపు నొత్తందా? తక్కువ కాలే? అయితే లేదు అత్తమ్మ, బాగా నొత్తాంది. కడుపు పాడుగాను ఇయ్యాల నిన్ను ఇయ్యాలా? కడుపు నొచ్చడానికి కూడా టైం ఉంటుంది డంబు. ఏమైంది అత్తమ్మ? ఏం లేదే, పని చేసినా కానీ ఇక బోళ్ళు బాగున్నాయి, తోముతావా లేచి మెల్లగా? అబ్బో నా కడుపు బాగా నొత్తంది అత్తమ్మో, పానం వెళ్ళకపోతాంది. ఏం దీని పాడైన వేగంతగానో నొత్తాంది మరి? ఏం తినలేదు అత్తమ్మ. తొమ్మిది అవుతాంది, ఇలా లేవపోయినవే, మెల్లగా లేచి ముఖం కడగపోయినావు. అడుగుతా కాసేపు అయినాక కడుపు పిసుకుతాంది. ఏం వంట చేసినావు? ఏమో నేను బియ్యం పెట్టి ఆన్మందం టమాటా కూర వండినా, ఇక మనకేమన్నా అండాలే. వండుకో, నువ్వు వండినాకనే నేను ఎత్తియాల. సరే సరే. అండుతావా మెల్లగా లేచి? ఇక నేను తానం చేస్తా. ఏదన్నా చెయ్యి, నేను అండా. అబ్బో అబ్బా బాగా నొత్తాంది. అయ్యో నొత్తందా? ఏ పండు పండు, దీని కడుపు నెచ్చుడేమో గాని నాకు అబ్బా నడివే నొత్తాంది పని చేయలేక. అట్లనే కావాలి నీకు. దోస్తులు చూసిర్రా నా వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.